Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుని పాదాలు వద్ద ఆయన సజీవమైన మాటలు వినుచున్న మీ అందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున నా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారమ్మా? ఆ దేవాతి దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీ అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, మీ అందరికీ కూడా మరి రాత్రికాల సమయంలో ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. మరి డిసెంబర్ 25, మరి 24, 25 కూడా క్రిస్మస్కు సంబంధించిన దేవుని వాక్యానుసారమైన పనులు మరి అనేకమైనవి మనం చేయబోతూ ఉన్నాం కనుక ముందుగానే మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు దేవుని యొక్క క్రిస్మస్ message ఏదైతే ఉందో, అసలు నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి, మనం ఏం చేయాలి, దేవుడు ఏం కోరుకుంటున్నారనేది ఆత్మీయంగా వాక్యానుసారంగా మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. కాబట్టి శ్రద్ధ కలిగి ఈ వాక్యాన్ని ఈరోజు అందరూ వినాల్సిందిగా, అనేక మందికి దేవుని వాక్యాన్ని పంచవలసిందిగా సేవకునిగా దేవుని పరిచర్య కొరకు మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను. మరి మొదటిగా మనం ప్రార్థన చేసుకుని తదుపరి మన వాక్యంలోనికి వెళదాం. సర్వోన్నతుడైన మా తండ్రి, సర్వ సృష్టికర్త అయిన మా ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి వాక్యమై ఉన్న ప్రభువా, మాతో మాట్లాడండి. మీ నామమునకు మహిమ కలుగునట్లు మమ్మల్ని అందరినీ ఈ రాత్రి జ్ఞాపకం తెచ్చుకుని బిడ్డలందరినీ దీవించమని, నీ వాక్యమును మా హృదయాల్లో ముద్రించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్ చెప్పండి. ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. మరి రెండు ప్రకటనలు చేసిన తర్వాత మనం వాక్యంలోనికి వెళదాం. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం క్రిస్మస్ అనేది అది ఎలా చేస్తున్నామో మీ అందరికీ తెలుసు. అయినా మరొకసారి చెప్తాను. క్రిస్మస్ ముందు రోజు అలాగే క్రిస్మస్ రోజు కూడా ఎవరైతే అనాథ పిల్లలు, తల్లిదండ్రులు లేని వారు, అలాగే హ్యాండిక్యాప్గా ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారితోనే మనం క్రిస్మస్ ప్రతి సంవత్సరం చేస్తాం. వారికి చక్కని ప్రేమ విందు, అంటే ప్రతి నెల మనం భోజనాలు పెడతాం కదా, ప్రతి నెల 6, 5 తారీఖుల్లో. అలాంటి భోజనం కాకుండా ఈ క్రిస్మస్ నాడు వారికి మరి మటను, చికెను, మరి కోడిగుడ్డు, ఇలా అన్ని రకాల నాన్ వెజ్ భోజనాలు ఆ పసిపిల్లలకి పెట్టాలనేది దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన కనుక ప్రతి సంవత్సరం అలాగే పెడుతూ ఉన్నాం. కాబట్టి ఈ సంవత్సరం డిసెంబర్ 25ను కూడా అవే ఏర్పాట్లు జరుగుతాయి. అలాగే ప్రత్యేకంగా ఎవరైతే ఈ కుష్టు వ్యాధి, అంటువ్యాధులతో బాధపడే రోగులు ఉంటారో మరి వారి వద్దకు వెళ్ళి వారికి కావలసిన వారు ఉపయోగించుకునే సామాన్లు కానీ, వారికి కావలసిన బెడ్షీట్లు కానీ, అలాగే వారికి ప్రత్యేకమైన ప్రేమ విందును కూడా వారి కోసం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకపోతే రోడ్ల మీద ఉండేవారు ఎవరైతే ఉన్నారో యథావిధిగా వారి కోసం ప్రత్యేకంగా ఏం కాదు, వారికి ప్రతి నెల మనం చేసే కార్యక్రమాలే 24, 25 తారీఖున జరుగుతాయి. మీరు ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, మీరిస్తున్న ప్రతి రూపాయి కూడా అది యేసు ప్రభుకి కాదు. చాలామంది ఏం చెప్తారంటే దేవుని కొరకు అంటారు. ఒక్కొక్కసారి మేము చెప్తాం, కానీ అది దేవుని కొరకు కాదు. యేసు ప్రభు డబ్బులు మీరు ఇచ్చే కానుక తీసుకోరు. ఆయన చెప్పింది ఏంటంటే బీదలకు, లేని వారికి, విధవరాండ్రకు, ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయపడమని సంఘాన్ని ఆజ్ఞాపించారు. సేవకులకి మాలాంటి వారికి బాధ్యతనిచ్చారు. అందుకనే మీరు ఎవరెవరు ఎక్కడి నుంచి ఏ కానుక పంపించినా మీరు ప్రత్యేకంగా పాస్టర్ గారు ఈ రూపాయి మీరు తీసుకోండి అని అంటే తప్ప, లేని ఎడల మీరిచ్చిన ప్రతి కానుక కూడా దేవుని సన్నిధిలో అది మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని మేము ప్రార్థించి ఆ రూపాయి డబ్బులు మేము ఈ బీదలకు మాత్రమే ఖర్చు పెడతాం. ఇది ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. మనుష్యులను మోసం చేయొచ్చు కానీ దేవుణ్ణి మోసం చేయలేం. ఆయన చూస్తూ ఉన్నారు, ఆయన వింటూ ఉన్నారు. యథార్థంగా సేవ చేసి మరణించాలనేదే నా కోరిక ఎప్పుడు కూడా. అందుకనే ఈ క్రిస్మస్ కార్యక్రమాల గురించి ప్రార్థించండి. మీలో ఎవరైనా ప్రేరేపించబడితే, అయ్యా మేము కూడా ఈ మంచి పనిలో మేము పాలు భాగస్తులు అవుతాం అనే ఆలోచన మీకుంటే, ప్రేరేపించబడితే, ఇవ్వగలిగిన స్తోమత ఉంటేనే, నేను మరలా చెప్తున్నాను, మీరు ఇబ్బందుల్లో కష్టాల్లో ఉండి దేవునికి ఇవ్వద్దు. మీరు ఇవ్వగలిగిన స్థితిలో ఉంటేనే దేవుని కోసం, ఆ దేవుని పనుల కోసం మీరు ముందుకు రండి తప్ప ఇబ్బందుల్లో ఉండి ఇవ్వద్దు. ఏమ్మా ప్రార్థన చెయ్యండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. సరే, వాక్యంలోకి వెళ్ళిపోదాం మనం. మొదటిగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ నాడు మనం అన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఏంటి, హడావుడి హడావుడిగా ఉంటుంది అంతా కూడా. చాలా సంతోషం, సంబరాలు, లైటింగ్లు, కొత్త బట్టలు, మంచి భోజనాలు. ముఖ్యంగా క్రిస్మస్లో మనకి ఎక్కువ కనిపించేది ఏంటండి? Christmas star. First of all మనందరికీ కూడా ప్రతి ఇంట్లో కూడా ఏం పెడతాం మనం? క్రిస్మస్ స్టార్ పెడతాం. తర్వాత మనం చూస్తే క్రిస్మస్ ట్రీ పెడతాం. ఇప్పుడు అన్నీ మంచి రకరకాలుగా గ్రీన్ కలర్ రెడీమేడ్ మొక్కలు వచ్చేసినాయి, ప్లాస్టిక్ మొక్కలు. గ్రీన్ కలర్ వాటికి లైటింగ్ పెట్టి, గిఫ్ట్స్ పెట్టి తయారు చేస్తూ ఉంటాం. తర్వాత చూస్తే క్రిస్మస్ తాత, అందరికి అర్థమయ్యే భాష క్రిస్మస్ తాత అంటాం. అతని అసలు పేరు నికోలస్. ఈ మూడు విషయాల గురించి ఈ రాత్రి క్రిస్మస్ సందేశంగా నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మొదటిది స్టార్.
నక్షత్రం. యేసుక్రీస్తు ప్రభు యొక్క జననానికి, ఆయన పుట్టుకకు, అసలు ఈ ఇటువంటి క్రిస్మస్ సంబరాలకి ప్రతి ఇంట్లో ఎందుకు స్టార్ పెట్టుకుంటారు? ప్రతి ఇంట్లో, ప్రతి చోట ఈవెంట్లో ఎందుకు స్టార్ను గుర్తుగా పెట్టుకుంటామంటే మనం చూద్దాం. దయచేసి మత్తయి సువార్త దగ్గరికి వద్దాం. మనం అందరం కూడా మత్తయి సువార్త 2వ అధ్యాయం దగ్గరికి వద్దామండి. అక్కడ మనకి క్లియర్గా ఉంటుందన్నమాట. రండి, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 9, 10 వచనాలు చూడండి. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా అర్పించిరి. ఈ మత్తయి సువార్త 2వ అధ్యాయము 9, 10 వచనాలు చూస్తే, తూర్పు దేశమున చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. జ్ఞానులు అనే మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వారు ప్రాపర్గా ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారో తెలియదు, కానీ జ్ఞానులు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే వారు యేసు సృష్టికర్తను, అదే వారిని రక్షించే వారిని వెతుక్కుంటూ వస్తున్నారు. కానీ వారికి మార్గం తెలియదు. అయితే మార్గము తెలియని వారికి, జ్ఞానులకు నక్షత్రం ఒక మార్గం అయ్యింది. ఆమేన్. నక్షత్రం ఒక మార్గం అయ్యి ఇక్కడ ఒక అద్భుతమైన మాట రాయబడింది చూడండి. ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచిందంట. నక్షత్రము దేవుని చేత సృష్టించబడింది. ఎప్పుడైతే దేవుడు సృష్టించాడో నక్షత్రానికి ఒక క్రమాన్ని పెట్టాడు. ఇదిగో నువ్వు ఇలాగుండాలి, నీవు నిత్యము ప్రకాశిస్తావు అని దేవుడు ఏ రీతిగా నక్షత్రాన్ని సృష్టించి ఇలా ఉండమన్నాడో, కొన్ని కొన్ని సంవత్సరాలు, అంటే మీరు ఎగ్జాక్ట్గా నేను ఆ సంవత్సరాలు చెప్పలేను, కానీ దేవుడు సృష్టించింది మొదలుకొని ఈ రాత్రి, ఈ 2025, ఈ డిసెంబర్ నెల 22వ తారీఖు ఈ రాత్రి వాక్యం వినే ఈ సమయం దాకా కూడా నక్షత్రాలు దేవుడు పెట్టిన రీతిలోనే ఉన్నాయి. ఆమేన్. నక్షత్రాలు దేవుడు ఏ రీతిగా పెట్టి ఏ రీతిగా ఉండమన్నాడో ఆ రీతిగానే ఉన్నాయి. అంతేకాదు, దేవుడు నక్షత్రానికి ఒక బాధ్యత అప్పగించాడు పరమ తండ్రి. ఇదిగో వారిని నీవు నా కుమారుని వద్దకు చేర్చాలని. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు నక్షత్రము నడిపించిన విధానమును బట్టి ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఏమంటే ఒక స్టార్ పెడతారు. అసలు ఎందుకు పెట్టాలి అంటే, ఇదిగో మేము క్రీస్తును వెంబడిస్తున్న వారము అని చెప్తాం. అంతేకాదు, మనము అనేక మందిని క్రీస్తు వద్దకు నడిపించేవారుగా మనం ఉండాలి. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందో తెలుసా? నక్షత్రాలు పెట్టుకునే కుటుంబాలే క్రీస్తు విశ్వాసులము, క్రీస్తుని వెంబడించే వారమని చెప్పుకుంటూనే చాలా మంది లోకపు మార్గంలో నడుస్తున్నారు. అనేక మందిని దేవుని వైపు నడిపించాల్సిన నక్షత్రాలుగా ఉండవలసిన వారు అనేక మంది ఎదుట చీకటిలోకి, పాపములోకి నడుస్తూ వారి జీవితాల్ని నాశనము చేసుకుంటూ ఉన్నారు. చాలా మంది అనుకుంటారు, మేము చేసిన పాపం ఎవరికీ తెలియదులే, లేదా మేము పాపం చేసినా పర్లేదులే, దేవుడు క్షమించేస్తాడులే, అలా ఇలా అని చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారు. ఈరోజు ఆ మాట ఎంత మాత్రం నిజం కాదండి. మీరు ఆది కాండములో చూస్తే, ఆది కాండములో 2వ అధ్యాయం 16వ వచనంలో చూడండి, దేవుడు ఆదాముని అవ్వని ఎంతో ప్రేమతో సృష్టించి ఆ ఏదెను తోటలో పెట్టి ఒకటే చెప్పాడు దేవుడు, మీరు ఇవన్నీ తినండి, కానీ ఇదిగో ఈ వృక్షాన్ని మాత్రం మీరు ముట్టుకోవద్దు, ఆ ఫలాన్ని మీరు తినొద్దు, మీరు తింటే చచ్చిపోతారని చెప్పాడు దేవుడు. అవునా కదా? చెప్పాడా లేదా? మరి ఎప్పుడైతే దేవుడు అలా చెప్పాడో, మరి తర్వాత మీరు చూస్తే అవ్వ తీసుకుని తన చేతుల్లోకి తిన్నట్టుగా, ఆదాము కూడా ఇచ్చినట్టుగా, వారిద్దరూ తిన్నట్టుగా మనం చూసాం. కానీ వారు మరణించారా? మరణించలేదు. అంటే ఏంటి? దేవుడు చెప్పిన మాట అబద్ధమా? దేవుడు మీరు మరణిస్తారు అని చెప్పినప్పుడు వారు తీసుకుని తిన్నా కూడా వారికి ఏం కాలేదంటే దాని అర్థం ఏంటి అక్కడ? అంటే ఆత్మీయంగా చచ్చిపోతారు. ఆనాడు ఆదాము అవ్వ కూడా సంతోషంగా ఆ తోటను సేద్యపరుచుకుంటూ వారు ఉండాల్సిన జీవితాన్ని వారి చేతులారా నాశనం చేసుకుని ఆత్మీయంగా చచ్చిపోయి లోకములోకి శ్రమలను తీసుకొచ్చారు. ఆజ్ఞను అతిక్రమించారు. ఈరోజు ఆజ్ఞ అతిక్రమమే భయంకరమైన పాపం. దేవుడు చెప్పిన మార్గంలో నడవకుండా లోక సంబంధమైన మార్గాల్లో నడవడం భయంకరమైన పాపమై ఉంది ఈరోజు. ఈరోజు ఒక నక్షత్రాన్ని పెట్టుకుంటున్న మనం అందరం కూడా ఆలోచించాలి, నేను నిజంగా వెలుగ్గా ఉన్నానా? నేను వెలుగయ్యుండి అనేక మందికి దేవుణ్ణి పరిచయం చేసే వ్యక్తిగా ఉన్నానా లేదా అని ఆలోచించుకుని, ఒకవేళ మనలో పాపం ఉంటే గనక, ఒకవేళ మనలో లోకం ఉంటే గనక, ఈరోజు ఏంటి దానికి విడుదల అంటే నిజమైన క్రిస్మస్ జరుపుకుంటున్నాం మనం. అంటే మనకి విడుదల క్రీస్తు ద్వారా ఉంది. ఆమేన్. క్రిస్మస్ జరుపుకునే మనకి నిజంగా ఒక ఆధారం ఏదన్నా ఉంది అంటే అది యేసు ప్రభు దగ్గరికి మరలా మనం తిరిగి రావడమే నిజమైన క్రిస్మస్. ఈరోజు వస్తున్నావా దేవుని దగ్గరికి? నిజంగా నిన్ను నువ్వు పరిశీలించుకుంటున్నావా దేవునిలో? ఆనాడు ఈ స్టార్ ఏదైతే ఉందో, నక్షత్రం ఏదైతే ఉందో వారిని గమ్యం వరకు చేర్చిందంట, మార్గమధ్యములో విడిచిపెట్టలేదంట. ఈరోజు మనము నిజమైన నక్షత్రాల వలె ఉండి, స్వయం ప్రకాశాలుగా ఉండి, మన జీవితంలో క్రీస్తు అనే వెలుగును నింపుకుని చీకటిలో బ్రతుకుతున్న అనేక మందిని ప్రభు వైపు నడిపించడమే నక్షత్రం. ఈరోజు ఆ నక్షత్రాన్ని మనం పెట్టుకుంటూ ఉన్నాం. దాని గురించి ఆలోచించండి. ఆమేన్. అయితే రెండవదిగా మనం చూస్తే గనక తర్వాత క్రిస్మస్ ట్రీ అనేది ప్రతి ఇంట్లో కూడా పెట్టుకుంటూ ఉన్నారు. ప్రతి ఆఫీస్లో కానీ చాలా ఇది పెద్ద హడావుడి అయ్యింది.
సరే, మంచిదే, క్రిస్మస్ ట్రీ పెట్టుకోవడం అది బైబిల్లో చెప్పబడిన మాట ఏం కాదు. కానీ ఈ క్రిస్మస్ ట్రీ అనేది ఫలించే చెట్టు. అలాగే నీతిగా యథార్థంగా జీవించి దేవుని చిత్తానుసారంగా రక్షణ పొందుకుని ప్రభునందు నిలిచి రేపు పొద్దున మనం ఆయన దగ్గరికి వెళితే, ఈ ప్రకటన గ్రంథము 22వ అధ్యాయంలో మనం చూస్తే గనక దేవుడు చెప్పారు అక్కడ, అందరికీ కూడా ఆయన రక్షణ పొందుకుని యథార్థంగా జీవించి ప్రభు దగ్గరికి వెళ్ళిన వారికి జీవవృక్ష ఫలమును నేను ఇస్తాను అన్నాడు దేవుడు. అవి భుజించడానికి మనం అర్హత కలిగి జీవించవచ్చు అనమాట. ఈరోజు ఈ క్రిస్మస్ ట్రీని మనం చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం యథార్థంగా జీవించాలి, మనం నీతిగా బ్రతకాలి, మనం ఫలించే వారిగా ఉండాలి తప్ప ఫలము లేని జీవితాలుగా మన జీవితాలు ఉండకూడదనేది ఈ క్రిస్మస్ ట్రీని చూసి మనం నేర్చుకోవాలి. ఈ క్రిస్మస్ ట్రీ అనేది ఆరాధించేది కాదు, పూజించేది కాదు. దాన్ని బట్టి ప్రతిదినము కూడా మనము, మన కుటుంబాలు, మన తరాలు కూడా ఇదిగో జీవవృక్ష ఫలములు మనం పొందుకోవడానికి అర్హత కలిగి మనం జీవించాలని ప్రతిరోజు ఆ క్రిస్మస్ ట్రీని చూస్తున్నప్పుడల్లా మనం ఆలోచించాలండి. నిజం చెప్పాలంటే బైబిల్లో దేవుడు కొన్ని మాటలు తెలియజేశాడు. ఏంటి? ఫలించే వారికేమో జీవవృక్ష ఫలములు ఇస్తానన్నాడు. ఫలించని వారికి ఆయన ఏమన్నాడో తెలుసా? ఫలించని ప్రతి చెట్టు కూడా నరికివేయబడుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 19వ వచనంలో చూడండి. మత్తయి సువార్త 7:19లో చూస్తే ఫలింపని ప్రతి చెట్టు కూడా నరికివేయబడుతుంది. ఏంటి ఫలించడం? ఏంటి ఫలించడం అంటే మీకు వివరంగా చెప్తాను. యేసు ప్రభు వారు అంజూరపు చెట్టుని శపించారు. అది మనకి రెండు చోట్ల ఉంది. మత్తయి సువార్త 21:18, 19లో ఉంది. మరలా మార్కు సువార్త 11వ అధ్యాయంలో 12 నుంచి 14లో చూస్తే అక్కడ ఉంది. అంజూరపు చెట్టును మనం అక్కడ చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ప్రాంతంలో వెళ్తున్నారు. చూడండి, మత్తయి సువార్త 21వ అధ్యాయం దగ్గరికి రండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 18, 19 వచనాలు చూడండి. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి గొనెను. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. యేసుక్రీస్తు ప్రభు వారు ఆకలి కొన్నారు. ఆ ప్రయాణంగా వెళ్తున్నప్పుడు, యెరూషలేముకి వెళ్తున్నప్పుడు ఆయనకు ఆకలి వేసినప్పుడు ఆయన చూచినప్పుడు ఒక పచ్చని అంజూరపు చెట్టు కనబడింది. ఈ ఒక పచ్చని అంజూరపు చెట్టు కనబడినప్పుడు యేసయ్య అనుకున్నారు, ఈ చెట్టు పచ్చగా ఉంది, ఖచ్చితంగా దాంట్లో ఫలం ఉంటుంది, ఆ ఫలము వలన ఆకలి తీరుతుంది అనేది దేవుని ఉద్దేశమై ఉంది. ఆయన అక్కడికి వచ్చి చూచినప్పుడు దాని యందు ఆకులు తప్ప మరే ఫలము లేదంట. మీరు మార్కు సువార్తలో కూడా చూస్తే అక్కడ ఏమని రాయబడిందో తెలుసా? అది పండ్ల కాలము, ఆ కాపు కాచే కాలము కాదు అనుంది.
దేవుడు శపించాడంట. ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మత్తయి సువార్తలోనేమో పండ్లు లేక దేవుడు శపించారంటారు, మార్కు సువార్తలోనేమో అది కాపు కాచే కాలము కాదంటారు అంటారు కొంతమంది. నిజం చెప్పాలంటే ఈ అంజూరపు చెట్టుకు ఆ అంజూరు పండు కాచే ముందు బ్రిబా అనే ఒక కాయ కాస్తుంది, అది తినేదే ఫలమే. అయితే ఆ సమయానికి ఆ బ్రిబా అనే ఒక ఫలము కూడా అంజూరపు చెట్టుకు లేకపోవడాన్ని చూచి దేవుడు శపించాడు. దీని అర్థం ఏంటో తెలుసా? దీని అర్థం ఏంటో తెలుసా? ఈరోజు నీవు నేను కూడా పేరుకి క్రైస్తవులుగా, పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉంటూ పై పైన పచ్చదనం కనిపిస్తుంది మన జీవితాల్లో, పై పైన మెరుగులు, పై పైన పేరు, మాటకు చర్చు, ఏదో మాట మాత్రమే బైబిలు, మాట మాత్రమే క్రిస్మస్ జరుపుకునేవారుగా ఉన్నాం. కానీ యేసయ్య ఆకలి తీర్చేవారుగా ఉన్నామా? యేసు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు శిష్యులు అడిగారట, బాబు ఆకలేస్తే ఏదైనా తినంటే, నశించిపోతున్న వారికి సువార్త చెప్పడము, వారికి సత్యాన్ని తెలియజేయడమే నాకు నిజమైన ఆహారం అన్నాడు యేసయ్య. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము నిజంగా దేవుని ఆకలి తీర్చేవారిగా ఉన్నామా లేదా అనేది మనం ఆలోచించుకోవడానికే ఈ క్రిస్మస్ ట్రీని పెట్టుకోవాలి మనం. అయితే దీనికి ఏదైనా మార్గం ఉందా? నేను తిరిగి మరలా ఫలించాలంటే, నేను తిరిగి మరలా గొప్ప జీవనాన్ని పొందుకోవాలంటే దేవుడు చెప్పారు యోహాను సువార్తలో, మీరు నా యందు నేను మీ యందు ఉంటే గనక మీరు తప్పక ఫలిస్తారు అనేది లేఖనంలో ప్రభు చెప్పిన మాట. ఈ రాత్రి క్రిస్మస్ అనేది మనం జరుపుకుంటూ ఉన్నామంటే గనక దాని అర్థం ఏంటంటే మనకి మరలా అవకాశం ఉంది అని. ఆమేన్. అయితే మూడవదిగా మనం చూస్తాం, ఈ క్రిస్మస్ జరుపుకునేటప్పుడు మన ఇంట్లో కూడా సరదాగా పిల్లలు కానీ ఆ పెద్దవాళ్ళు కానీ ఏం పెట్టుకుంటాం? క్యాప్ పెట్టుకుంటాం. ఏంటంటే క్రిస్మస్ తాత క్యాప్లు అంటాం. అసలు ఎవరు క్రిస్మస్ తాత అంటే అతని పేరు నికోలస్. అతని పేరు నికోలస్. చాలా ధనవంతుడు. చిన్నప్పుడే వారి తల్లిదండ్రులు కోల్పోయినప్పుడు అతను ఏం చేశాడంటే ఒక బిషప్ అయ్యాడు అనమాట. అంటే అనేక సంఘాలకి పెద్ద అయ్యాడు. అతను చాలా ధనవంతుడు, మంచివాడు. అయితే అతను పిల్లల దగ్గర ఒకసారి అన్నాడట, మీకు ఏమేం కావాలో అవన్నీ ఒక పేపర్ మీద రాసి, ఇదిగో ఇక్కడ పెట్టండి, మీరు ప్రార్థన చేయండి, దేవుడిస్తాడని చెప్పి చిన్నపిల్లలకి చెప్పినప్పుడు వాళ్ళందరూ పిల్లలందరూ కూడా పేపర్ మీద వారికి కావాల్సినవన్నీ రాసి అక్కడ పెట్టేసి వెళ్తే, ఈ నికోలస్ అనే వ్యక్తి అవన్నీ తీసుకుని వారికి కావలసినవన్నీ చదివి అక్కడ కొనేసి అక్కడ మరుసటి రోజు అక్కడ పెట్టేవాడట. వాళ్ళందరూ సంతోషపడి దేవుడు మాకు ఇచ్చాడు, దేవుడు మాకు ఇచ్చాడని చెప్పేసి అని చాలా సంతోషపడేవాడు. అతనుకున్న ధనాన్ని దేవుని కొరకు ఉపయోగించాడు. కానీ ఈ రోజు ఏమైపోయిందంటే ఈ క్రిస్మస్ తాత అనేది ఒక వేషధారణ అయిపోయింది. ఈ నికోలస్ అనే వ్యక్తి ఏమో తన ధనాన్ని ఉపయోగించి అనేక మందిని ప్రభు వైపు నడిపించి అనేక మందికి మేలు చేస్తే, ఈరోజు ధనము కలిగిన వారు, అనేక మంది ధనం కలిగిన వారు, సమృద్ధి కలిగిన వారు ఎదుటి వారిని పట్టించుకోకుండా తాము బాగుంటే చాలని జీవిస్తున్నారు. అలాంటి వారు ఎంత మాత్రమో పరలోకానికి వెళ్ళరు. లేఖనంలో ఒక మాట చెప్పాడు తెలుసా మీకు? లూకా సువార్త 18:25లో దేవుడు అన్నారు, ధనికులు పరలోకంలో ప్రవేశించడం కంటే అంట సూది బెజ్జములోకి ఒంటె దూరను సులువు అంట.
ఏమన్నాడు దేవుడు? ధనికులు పరలోకంలోకి ప్రవేశించడం కంటే సూది బెజ్జములోకి ఒంటె దూరడం చాలా సులువు అన్నాడు దేవుడు. దాని అర్థం ఏంటి? ఎవరు తమ స్వార్థానికి మాత్రమే ఈ లోకంలో బ్రతుకుతారో క్రైస్తవులుగా, వారెంత మాత్రమో పరలోకానికి వెళ్ళరు. తాము సంపాదించుకునే దాంట్లో, తాము కలిగి ఉన్న సమృద్ధిలో లేని వారికి, పేదవారికి ఇచ్చేవారిని దేవుడు ఆశీర్వదిస్తారు. మీరు చూడండి, 318 మంది పనివారు అబ్రహాము ఇంట అలవర్చబడ్డారు. వెండి బంగార ధనము బహు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెనని అబ్రహాము గురించి లేఖనములో లేదా? మరి దేవుడు అబ్రహాముని పరలోకంలో పెట్టి విశ్వాసులందరికీ తండ్రిని, మరణించిన ప్రతి పరిశుద్ధుడు వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకుంటున్నారని మనం చూసాం కదా. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే అక్కడ ఒక దరిద్రుడు ఉంటాడు, ఒక ధనవంతుడు ఉంటాడు. ఆ దరిద్రుడు పాపం ధనవంతుడు ఇంటి వాకిటుండి అతని బల్ల మీద నుంచి జారిపడిన రొట్టె ముక్కలు ఏదన్నా ఉంటే తిందాం అని చెప్పేసి ఆశపడతాడు. దాని అర్థం ఏంటి? ఇంట్లోకి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చుంటాడని కాదు, ఆ ఇంట్లో మిగిలిపోయిన కనీసం ఆ తిండి తీసుకొచ్చి ఆ డస్ట్బిన్ దగ్గర ఎక్కడో బయట పడేస్తారు కదా, అవన్నా ఏరుకుని తిందామని చూస్తే ఆ ధనవంతుడు ఆ సన్నపు నార వస్త్రాలు, ఆ విలువైన వస్త్రాలు కట్టుకుని ప్రతిదినం సుఖించాడు తప్ప బాధలో ఉన్న వ్యక్తిని పట్టించుకోలేదని లేఖనంలో చూస్తాం. అందుకనే ధనవంతుడు చనిపోయినప్పుడు పాతాళానికి వెళ్ళాడు. ఈ దరిద్రుడు చనిపోయినప్పుడు దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకున్నారని లేఖనంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు క్రిస్మస్ తాత అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? నీకున్న దాంట్లో ఇతరులకు పెట్టాలి, ఇతరుల సంతోషాన్ని నువ్వు చూడాలని ఈ నికోలస్ ద్వారా, క్రిస్మస్ తాత ద్వారా ఈ రాత్రి మనం నేర్చుకునే వారిగా ఉండాలండి. ఈ రాత్రి ఎక్కడి నుంచి ప్రియ దేవుని బిడ్డ దేవుని మాటను విన్నావో, నిజమైన క్రిస్మస్ అంటే ఒక నక్షత్రం వలె ఉండాలి. నిజమైన క్రిస్మస్ నీ కుటుంబంలో, నీ జీవితంలో నువ్వు జరుపుకోవాలంటే నువ్వు ప్రతిరోజు ఆ క్రిస్మస్ ట్రీని జ్ఞాపకం చేసుకోవాలి. నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నువ్వు పొందుకోవాలంటే కనుక ఈ క్రిస్మస్ తాత నికోలస్ వలె నువ్వు కూడా ఉండాలన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ దేవాతి దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలయ్యా. బిడ్డలు ఎవరెవరు ఎక్కడి నుంచి రాత్రి నీ మాటలు విన్నారో వారందరినీ నీ కృపచేత దీవించి ఈ క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని ప్రతి బిడ్డ జీవితంలో మీరు పంచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.